ఫోన్ తగలబాక, ఫోన్ పడిపోద్ది.
ఏమండి, అందరూ తలొచ్చితే చిన్న ప్రార్థన చేసుకొని ఈ నాటికని ఆరంభ చేద్దామని దేవుని పేరిట మీకు అందరికి వందనాలు చేస్తున్నాను. హల్లెలూయా. అందరూ తలంచితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, పరలోక రాజ్యం కల తండ్రి, తండ్రి నాన్న నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అయ్యా ప్రేమ గలవాడు నాన్న, జాలి గలవాడు నా ప్రభ, మా పక్షాన నువ్వు ఉండి అయ్యా ఈ కార్యాన్ని తండ్రి ఈ నాటికి జయప్రదముగా జరిగేట్టుగా సహాయం చేయమని నాన్న నువ్వే మాకు తోడుగా ఉంటావని నమ్ముతున్నాం.
అవును అవును ప్రభువా, స్తోత్రం,
అయ్యా వచ్చిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకో తండ్రి. చూసే నాటికి ప్రతి బిడ్డని నాన్న వాళ్ళ హృదయాలతో నా ప్రభ తలంపులుగా ఉండి మాకు తోడుగా నీడగా సహాయముగా ఉండి నీ పాదాలు కాడ అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
అరవకుంట గమ్ముగుండల, అరవబాకండి ఎవరు.
అమ్మా
పెట్టేస్తున్నాడు, ఫస్ట్ నుంచే పెట్టేస్తున్నాడు కెమెరా. ఇప్పుడు పెట్టేసి
హల్లెలూయా.
కథక్కన పడుతుంది అంతే.
అమ్మా,
అయ్యా
అమ్మా,
కెమెరామ్యాన్ నువ్వు కదిలిస్తుంటే కింద పడిపోద్ది.
అయ్యా
మన మనం మన పెళ్ళికి మన పెద్దలే చెప్పలేదు, ఎవరికి
స్టార్టింగ్ ఫస్ట్ నుంచి పెట్టేస్తున్నా వీడియోని.
అమ్మా అయ్యా అవునయ్యా
చెప్పలేదు. అందుకని మనం వచ్చాం, మనం పెళ్లి చేసుకుని వచ్చాం కాబట్టి మా అమ్మగారు తీసుకుపోతారమ్మా నిన్న.
అవునయ్యా.
ఏం చేస్తాను?
అమ్మా
ఏమ ఏమని అంటదేమో వాళ్ళ అమ్మ.
లేదు లేదు, మా అమ్మే ఉంటుంది, నేను మాట్లాడుతున్నా మా అమ్మతో. అమ్మా
అవును కదా,
ఏమన్నా
అమ్మా, నేను ఇదిగో ఒక అమ్మాయిని ప్రేమించని చెప్పాను కదా, ఇదిగో అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకొచ్చానమ్మా.
ఆ, ఏది అమ్మ నాకు కనబట్టలేదు
ఎప్పుడు అత్త కాలు పట్టుకుని లాగాలా చేతులు పట్టుకుని లాగాలా?
అసలు. ఆ అమ్మ నాకు కనబట్టలేదు ఏంటి?
అమ్మాయికి అందరూ లిప్పుట్లు ఆడగొట్టుకుంటే తెలుసు నీకా, మూడు రంగులు కొట్టున్నా చూడు లిప్పుటి.
అదేనమ్మా నీ కోళ్ళు.
ఛీ! ఏమిటది దరిద్ర మొహం ఉంది
అవును అనుకున్నా, నా మతిలో నేను అనుకున్నా ఈ
అసలు. యాడ దొరికింది నీకు దరిద్ర మొహం ఉంది.
ఎట్టుకాడ అడుగుద్దేమో అత్త
ఒక్క సూర్యుడు మనిషిని వాడు గొమ్మగా తొక్కిందా అప్పుడు చెప్తానే మందల దరిద్ర మొహం, దరిద్ర మొహం, దరిద్ర మొహం అని.
చేసుకోలేక ఈ బట్ట పూరం చేసుకొని నేను మంచి కుటుంబంలో ఆనందమైన కుటుంబంలో పడ్డానమ్మా. అయ్యా
ఎడమక ఎడమ ఎడమక, మీ అత్తమ్మ చాలా మంచిది, నిన్నేమన్నదు.
ఫోన్ పడలా, వెనకలాగా కనబడుతుంది.
ఏ
చంపి పడతారా?
ఊరికి నేను ఉత్తిత్తే.
మా తల్లిదండ్రులు కాదని మా అక్క చెల్లెలు కాదని నిన్ను చేసుకున్న దానికి ఇటుమిటి కుటుంబంలో నేను పడ్డాను నాయనా.
ఏం తిన్నుంటది మీ అమ్మ అంత పొలుగుని పోతుందా?
నీ కోడలు కదా,
అవులే, ఫస్ట్లోనే కాదు పాపం వాళ్ళకి తెలవకుండా చేసుకున్నాం కదా మనమా.
నీ నీ కోడలు కదా, అందుకని అలా అని నువ్వు మీ అత్తమ్మ ఇంకా నేను ఏమేమన్నదిలే.
అవులే అత్తమ్మా, అత్తమ్మా,
అసలు ఎవరితో నువ్వు?
అత్తమ్మా అనుబాక అత్తమ్మ, నా పేగులన్నీ గుట్టగా వస్తున్నాయి.
అసలు ఎక్కడ దొరికిందిరా ఇది నీకు?
అమ్మా ఇదిగో
ఏడ దొరికిందో రెండు పిల్లలతో దొరికిందో నీకెందుకు?
అమ్మా ఇదిగోనమ్మా, ఈ జడను చూసి, ఈ జడ ఈ జడను చూసి.
వా, అది ఏం జాడరా అది అట్టుంది దరిద్ర మొహం జాడ, పాములాగా ఉంది కదా దానికి.
నీ
యాడ దొరికింది మట్టి పాము మొహం ఒకటే.
నీ కొడుకు చాలా నచ్చలా, ఈ పాటి పిల్లలు ఎత్తుంటది.
పెయింట్ కదా
ఒక్క క్షణమైనా ఈ గొంపులకు అడుగు పెట్టావా అప్పుడు చెప్తానే సంగతి.
నీ లేసులో పెయింట్ అదేది
అత్త అత్త మాట అనుబోక అత్త, ఎంతైనా నీ కుమార్తెనే కదా, నీ పాదాలు కడిగే చిన్న కోడలిని కదా, మీ ఇంట్లో మనుషులకు నన్ను అత్త.
నంగ మాట చెప్పాక నాకు ఆడ కోపం వస్తుంది నాకు.
అత్త ఆ మాట అనుబోక అత్త.
వాళ్ళు వేసి నా కొడుకుని వృధాగా దోచేసావు కదా.
అబ్బా నీ కొడుకే నేను దావున పోతుంటే నీ కొడుకు పక్కన జరిగిన
దెబ్బ తగిలిపోయి.
ఏలేస్తే ఏలేసినప్పుడు పడిపోవాలన్నా గుంటలో పెట్టలో ఇది అట్లా పెట్టలో.
అట్టమెంటోడు కాదు నీ కొడుకు. నీకేమో అమ్మా నేను కాలేజీకి పోతున్నానే అంటడా, నేరుగా వచ్చి నేను పోయా తూ మీద కూర్చోనా, కొండ్లు తెలుసుకుని ఇంత బట్ట పూర ఒకటి వేసుకుని కూర్చొని చూస్తున్నా. ఓడా కొడుకు అంట కొడుకు దాన పోతుంటే నన్ను ఏమన్నా చదువుకుని ఇస్తున్నాడా? ఆ పోయా చర్చికి పోయేదన్నా దేవుడు మాటలు రెండు మాటలు ఎందామంటే ఈ బట్ట పూరోడికి నేను అట్ట నచ్చాను, నీ కొంపలో నేను అట్టపడ్డాను.
చాలు చాలు ఏబులు మాట్లాడుతున్నా కానీ ఉత్తి నంగనాసి మాట్లాడుతున్నా. నువ్వే మా కొడుకుని వల్లేసి ఉంటావు.
అత్త నువ్వే పని చెప్పినా చేస్తాను అత్త, నువ్వే పని చెప్పినా చేస్తా, నీ కాలు పట్టుకు లాగమన్నా లాగుతా.
దేనికి
కడిగదానికి కదా
ఏం కడతావు నువ్వు?
కాళ్ళు
కాళ్ళు కడతావా లాగిపోయి గుంట్లో పారేస్తావా?
లాక్కోపోనత్త, నువ్వు అంటే నాకు ప్రాణం అత్త. నేను అలాంటి
ఒరే ఒరే పోయి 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 నంగనాసి మొగ దాటి దొరుకుతుంది నీకా?
అత్త మాట అన్న బాగా అత్త, నిన్ను పందుకొక్కు మీద కోసం పెట్టుకుని తీసుకుపోతున్నా అత్త.
ఎన్ని మాటలు చెప్తూ చూడు.
ఎంత అందగతి తీసుకొచ్చుకుంటాడు నీ కోడిక. అమ్మో ఈ పిల్లగాడు.
అమ్మా
అయ్యా
మా అమ్మ మాకు నువ్వు ఏం పెట్టుకోబాకు.
అట్టయ్యా
మా అమ్మగారు తీసుకుపోతారా నిన్ను?
అట్టేనయ్యా, మీ అమ్మ పదిహేను దెబ్బలు కొడితే నేను ఒక్క దెబ్బ అయినా కొట్టనా? అత్తనే కదా సంతోషం చూసుకోవాలి అత్తనే కోడలు. అత్త
అన్నీ బాగానే ఉన్నాయి కానీ మిమ్మల్ని ఇద్దరు మాట్లాడాలనుకుంటున్నాను రా.
చెప్పు నాయన. అత్తన నాయన అంటారు.
ఏనమ్మా?
ఏం లేదురా, ఆ అమ్మాయికి కాళ్ళు వంకర గుండెట్టున్నాయి కదరా.
నున్నంగా ఉంది చూడండి వస్తువు.
లేవులమ్మా, కాళ్ళు సడ్డంగా ఉన్నాయమ్మా, లేవులమ్మా.
ఏం
ఎందుకు లేనా కాడ వంకుగా లేదంటే వంకుగా
అసలు అమ్మాయిని చూడాలంటే కొన్ని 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 నిర్మాలు ఉంటాయి నాన్న.
ఏంటమ్మా ఏ
ఆ ముందు ఒక చూడు ఉంటుంది, వెనక ఒక చూడు. అసలు అమ్మాయి చూడు చూసినారు ఒరే,
ఉందమ్మో, వెనక వెనక వెనకుందమ్మో,
వండ్ల ముత్తుకూరు సరిలో వండ్ల చూడు. లేదమ్మా లేదా
ఉందమ్మో, చాలా చూడు వెనక.
నున్నగా ఉన్నట్టు అమ్మాయిక.
యాడదా చూడా నున్నంగా ఉండేదా?
సరే సరే ఎట్టకట్ట కాపురం చేసుకుంటే కూడా ఉండండి, జాగ్రత్త అయితే.
సరే సరేనమ్మా.
అట్టరా అట్టరా తల్లి, నీ చేత నేను దీంట్లో సొమ్ము అంతా నేను చేతి నా పెట్టించుకోనా? ఏందమ్మా అత్త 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 పని ఉంటే చెప్పు అత్త, చేసుకుంటాను అత్త, కసరిపోక అత్త.
మళ్ళీ చెప్పు. అసలు నువ్వు అసలు నాకు అసలు ఇష్టపడ, నాకు అసలు దండగా నువ్వు నా ఇంటికి రా, నా ఇంటి నా ఒంట్లోకి రావద్దు. అసలు నా కొంప నా బెడ్రూమ్ కూడా రాకూడదు. దరిద్ర మొఖం, దరిద్ర మొఖం దాన్ని.
అబ్బా బాగా సంతోషంగా చూసుకుంటుందా భర్త.
మా మా అమ్మకు అలవాటులే, ఏమనుకోబాక.
అవులే మీ అమ్మకు బీపీయా నాకు షుగరు. హల్లెలూయా. ఏమైనా కానీ ఈరోజు మా మేనమామ కాడికి పోయేసి మా అత్తనే
ఏం కోళ్ళ,
మావా
ఏం కోళ్ళ?
మావా.
మావా
చార్లా వదలరా.
బాధపడబాక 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 బాధపడక చెప్పు, నిదానంగా చెప్పు, నిదానంగా చెప్పు. ఏందో నీ బాధ చెప్పు.
మావా, ఒక మనిషిని చంపాను మావా.
ఆ తన్నబాకమే మనం అట్ట అనకూడదు, దేవుని పెట్టలమే మనుషులు చంపకూడదు.
మావా శుద్ధంగా చూసుకుంటుంది అనుకున్నాను మావా. మావా మా అత్తని చంపాను మావా.
ఆ తన్నబాకమే మన తప్పు కదా.
తప్పు తప్పులేదు మావా, చంపే మావా.
ఏమైనా మనుషులు మంచివాడు కదమ్మా.
అన్నీ నేను చూసుకుంటాలే, నేను చూసుకుంటా.
అన్నీ నిజమేనా?
నిజమే,
అంత టార్చర్ పెడుతుంది అత్తగా నిన్ను.
Hi friends.
ప్రేమగా చూసుకుంటుంది అనుకున్నా మావా. మా అత్త పెట్టే డ్యాసులు నేను తట్టుకోలేకున్నాను మావా.
అయ్యయ్యో, అంత మంచి అత్త అయింది నీకు దొరికింది.
అయ్యో
సరేలే, ఏదైనా కానీ ఒక మంచి మాట చెప్తాను, దయచేసి విను.
చెప్పు చెప్పు మావా, ఏ చెప్పు మావా.
వింటావైనవా? ఏం లేదమ్మా, అత్తగారికి ఒక ముందు ఇస్తా నేను.
అబ్బా
నెల రోజుల కల్లా మీ అత్త చచ్చిపోద్ది. ఎన్ని రోజులకి?
నెల రోజులకి.
నెల నెల రోజులకి మీ అత్త చచ్చిపోద్ది. అయితే ఈ మందును మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా వాడాల. నువ్వు మీ అత్తని ప్రేమగా చూసుకో.
మా అత్త ఈ దెబ్బతో అడగమని మా అత్తన మావా.
ఏం కాదు అత్త మందికి.
అంత రకాసి నేను ఎందుకు మావ ప్రేమగా చూసుకోవాలా?
అమ్మాయి అట్ట అనబాక అమ్మాయి, అట్టైనా చచ్చిపోద్ది కదా.
అవును కదా.
అందుకని నెల రోజులు మాత్రం ప్రేమగా చూసుకోవాలి అమ్మాని.
అచ్చే నేను చూడలేదు అనుకోలేదు నేను. అవును కదా. ఇంకనే కాదు మా అత్తనే నేను డొక్కన పెట్టుకొని చూసుకునేదా.
చెప్తా మంచి మాటలు, అది మాత్రం కరెక్ట్గా పద్దున సాయంత్రం ఏం చేయాలంటే సాయంత్రం పాలు ఇచ్చి ఆ పాలులో ఈ మందేసి ఆమె కాళ్ళు పెసుకుతూ మంచిగా చేసుకోవాలి.
చెప్పు మావా, చెప్పు మావా, చెప్పు మావా. అబ్బా చేస్తాను మావా. అవును మావా, కావుతుంది అంటుంది కదా మా అత్త. నేను అది చేయను మావా నేనా.
అట్టనకూడదు, ఎట్టైనా చచ్చిపోద్ది కదా,
అవును కదా,
చెయ్యాలి కదా, ఎట్టైనా చచ్చిపోద్ది.
అవును కదా.
అందుకని నువ్వేం చేయాలి, సాయంత్రం ఏం చేయాలా, పాలు ఎత్తుకుపోయి.
అవును కదా.
పోయి పోయి ఇలాంటి మనిషిని తెచ్చుకున్నారు నువ్వు దరిద్ర మొహం దాన్ని.
అయినా మావ నేను చేయను మావా, బాలా రక్కేసుకుంది మావా. ఇంటిలో ఇంచు ఈదులోనే జరిగిన అడిగింది మావ మా అత్త, చంపాను మావా.
అలాగే అలాగే ఏం లేదు, పద్దన ఇడ్లీ పెడతా కదా,
అవును కదా.
ఆ ఇడ్లీలో కూడా ఈ మందును అలాగా వేసి ప్రేమగా మీ అత్తకి నోటికి తినిపించాల.
ఏది ఇడ్లీలు? ఇడ్లీ కాలక ముందా, ఇడ్లీ కాల్చిన తర్వాత?
కాలకు ముందు ఎంత తింటారు, పిండి కానీ పాస్తుంది మీ అత్తగానే.
ఏలా మా మొగుడు గారు తింటాను కదా, పిండిలో కలిపేస్తే ఆయనకి కూడా.
నువ్వు కూడా అక్కడ తినేసి.
అందుకే తూ ముందు పోయి కూర్చుంటే ఇంకొకడు వస్తాడు, ఎవడా పేత్రి మా వస్తాడో తీసుకుని
వచ్చాడే వచ్చాడే
పాపల రచ్చగడు వచ్చాడే, ముసలోళ్ళందరినీ తీసుకొని పోతాడే,
తాకలు పెట్టరా, ఇచ్చాడే ఇచ్చాడే
పరిశుద్ధ గంధము ఇచ్చాడే, కుర్రోళ్ళందరినీ నా కాడికి పంపుతారే.
ఆ వచ్చాడే వచ్చాడే ఆమె.
ఆ పడతానా కన్యమరిగా వచ్చాడే వచ్చాడే పాపల రక్షకుడు వచ్చాడే.
అబ్బా పిల్ల భలే ఆడుతుందిరా నాయన, ఎక్కడమ్మా ఈ పిల్ల భలే ఆడుతుందా? నువ్వు కూడా ఆడుతా కదా. పిల్ల కోసం వరుసలో ఉండరు పెళ్లి కొడుకులు.
ఎవరది?
నీ కోడలు అత్తావు.
ఎందుకు వస్తున్నావు?
ఏం లేదు అత్త, నేను పాలు తీసుకొచ్చాను అత్తావు, తాపేద్దామని అత్తావు.
దేనికి? ఏదో గెచ్చి పెట్టినట్టుంది మహాదేవు నాకు.
అట్లేదత్త, నువ్వంటే నాకు ప్రాణం అత్త, నా ప్రాణమైనా నీకు ఇస్తాను అత్త. చచ్చిపోతున్నావు కదా నువ్వు.
నువ్వంటే నాకు చాలా ప్రాణం అత్త.
ఏ ఏ పాలు ఆడా ఆ బెడ్ మీద ఆ పక్కన చిన్న స్టూల్ ఉంటది, అక్కడ పెట్టేసి వెళ్ళిపో.
రెండో రోజే అట్ట కాదత్త, నువ్వు తాగిందాక నేను ఉంటాను అత్త.
అదేంది నేను తాగుతాను కదా, నాకు అన్నీ తెలుసు కదా.
అత్త అట్ట అనుభోకత్త, నువ్వు తాగిందాక నేను తాగేసిన పాట నీ గాజు ఎత్తుకుపోయి కడగాలత్త.
కూర్చో కూర్చో.
అత్త ఆ మాట అనుభోకత్త.
కళ్ళ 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 కూర్చో.
తాటి మానలో కాళ్ళు
అమ్మాయి
గట్టిగా ఏంది అత్త నీ కాళ్ళు అత్త?
అమ్మాయి చెప్పేది అమ్మాయి, నీకెందుకు అమ్మాయి అన్ని పనులు చేస్తున్నా పాపము?
చెప్పత్త. అత్త ఎంత అయినా నీ కోడలు కాదంట అత్త.
ఫస్ట్ మళ్ళీ రకేస్తాను అనుకున్నాను మేడం, దరిద్రుడి దరిద్రుడు అడిగే నువ్వు బాధలేదు నీకు,
ఏం లేదు అత్త, నువ్వు చంపేసిన మొక్కల రూపాయి నాకు సరిపోద్దని కదా.
మంచిదనుకున్నా అమ్మాయి నేను.
లేదులే అత్త.
ఇంతకి ఇన్ని ఇన్ని కాకలు పడుతున్నావు దేనికో?
అత్త నువ్వంటే నాకు ప్రాణం అత్త,
అయ్యయ్యో ఎంత మంచి అమ్మాయినో నాశనం చేసుకున్నాను నేను. మా అబ్బాయి అడిపోయినాడు.
అందుకే కదా మీ అబ్బాయి బాగుంది బోబమ్మ కాడికా.
ఆ టన్నబాక అమ్మాయి మంచిడు మా అబ్బాయి.
ఓడే ఓడే నాయన రాత్రి అన్నమోళ్ళు ఇంట్లో లైట్ పొడుచుకోపోయినాడు ఆయన, నాకు తెలుసు ఆ సంగతి.
అందుకే మా అబ్బాయికి లైట్లు అంటే భలే ఇష్టంలే.
ఆ పగ్గులు నా బండ మీద కానీ లైట్ కానీ తల్లికి ముందు అబ్బా కొడుక.
సరే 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 చేసింది బాగానే ఉంది కానీ పద్దలేసి నువ్వు ఆ కసులు చేసుకుని రెడీగా ఉండు.
అత్త అత్త
నేను ఆ దారిలో
అత్త అత్త పాత షవర్లే
చార్లే చార్లే పాత చీరల చార్లే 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 పాత చీరలే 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 చీర.
షర్ర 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 షర్ర
అయ్యయ్యో
షర్ర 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 షర్ర. అబ్బా చిమ్ముడు రోడ్డు కదా, ఆ సౌండ్ ఎక్కువ. షర్ర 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 షర్ర.
అయ్యో నా కోళ్ళు చాలా మంచిది కాబట్టి పది చీరలు తీసుకుపోయి నా కోళ్ళకి ఇవ్వాలని చాలా ఆశగా ఉందమ్మా నాకు. అయ్యా ఎంత చీర చెప్పు, చెప్పు పెద్దలు చెప్పు.
చీరలు కావాలమ్మా మీకు?
కావాలండి,
ఒరే నువ్వు లేరు నేముడా కదులుతున్నాడా?
చీరలు కావాలమ్మా మీకు?
కావాలండి, పది కావాలండి.
ఎన్ని కావాలి? ఆ, ఆ, పది చీరలు వచ్చి ముక్కలు రూపాయి అమ్మా.
ఒక్కొక్క చీర వచ్చి ముక్కాలు రూపాయా? ఆ పది చీరలకి అయితే పది చీరలు ఎన్ని మేము డబ్బులు కట్టేస్తాం. మా కోళ్ళకి యాభై పది చీరలు ఎత్తుకుని పోయి.
అట్టానమ్మా.
కోళ్ళ పిల్ల, కోళ్ళ పిల్ల, ఏం చేస్తున్నావు బయట నువ్వు?
అత్త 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 నేను నుగ్గేసుకుంటున్నా అత్త.
ఏం నుగ్గేస్తున్నావే నువ్వు?
ఒకటిన్నర రోజుకు నువ్వు వెళ్తున్నావు కదా, అంతే కదా నుగ్గేస్తున్నా అత్త.
సరే సరేలే, ఏం లేదు కానీ నీకోసం ఏదో ఆశ కలిగింది నాకు. ఒక పది చీరలు తీసుకొచ్చాను, నీకు నచ్చింది కట్టుకుని తిరుగా.
ఏందత్త
నువ్వు నచ్చింది కట్టుకుని తిరుగు, ఏ చీర కట్టు కట్టుకుని తిరుగు. ఇంట్లో బీరువా నగలున్నాయి, బీరువా తాళాలు నీకు ఇచ్చేస్తాను, అన్ని నువ్వే తీసుకుని సంతోషంగా ఉండు.
దేనికో అంత ప్రేమ? పోయే పెట్టు మొహందానా, పోయే యథ నిండు మొత్తం చీరలు నగలు తాళాలు. ఏమి జరుగుతుందో ఇంట్లో నాకు తెలియాలి కదా. ఎందుకు వచ్చిందబ్బా మా అత్తకి ఎంత ప్రేమ? అత్త
అమ్మాయి, నువ్వు రోజు నాకు సేవలు చేస్తుంటే చూడలేకున్నాను అమ్మాయి నేను.
అబ్బా చాలా మంచిదమ్మ మా అత్త. వరదాకి చంపేసేదానికి పాలల్లో ఇసుక ఇచ్చాను, మందు ఇచ్చాను. ఏమో అత్త చచ్చిపోతానేమో. మా అత్తను తాగి చంపేసుకున్నానేమో.
అమ్మాయి ఏడకి వెళ్తున్నావు?
ఆడికి లేదు అత్త, నేను గుర్తు కట్టుకుని వస్తా ఉండు.
అమ్మాయి ఏడకి బాబాకు అమ్మాయి నువ్వు నువ్వు పోతే నాకు వాళ్ళ బాధ కలుగుతుంది.
నేను ఆడికి పోలేదు అత్త, గుర్తు కట్టుకుని వచ్చేదానికి పోతున్నా అత్త.
అమ్మాయి తనబాక అమ్మాయి.
నువ్వు పెట్టే చీరలు, నువ్వు పెట్టిన నగలు సంతోషం తట్టుకోలేక వరదాకా మా అత్తని చంపేసుకుంటున్నామా. మామా మామా
అమ్మాయి ఏంటి ఇంట్లో పరుగులు పెట్టేస్తున్నా?
మామా మామా, నాకు వచ్చింది, నాకు వచ్చింది మామా.
ఏంటి ఏంటి ఏమి ఏమిటి
మా అత్త చచ్చిపోతేమో మామ, రాత్రికి చచ్చిపోతే మావా.
ఇప్పుడు
ఎంత అయినా మావా మా అత్త బతకాలి మావా.
చెప్పు? ఆ చచ్చిపోతే కాదులే, మీ అత్త మీకు తలక నొప్పి కదా.
అరే ఈయన ఇక్కడ కోరిక చచ్చిపోవాలని మాకు మావా. నాకు నాగలిచ్చింది మావా, ఇంట్లో మనుషులకి ఇచ్చింది మావా.
అయితే అమ్మాయి అవన్నీ కుదరమ్మాయి, ముందు ఎప్పుడు స్టార్ట్ చేసాం మనము.
మావా ఎట్ట అయినా మా అత్త బతకాలి మావా.
అవన్నీ కుదరమ్మాయి, నెల పని అయిపోతే ఇంకా ముందంతా ఒంటి ఒంట్లో ఇమిడిపోడు.
అయ్యో ఎట్టు చేయాలి అయ్యా.
అయ్యా బంగారు అంటే అత్త కాదా? బంగారు గాజులు ఇచ్చింది, వడ్డాను ఇచ్చింది, పదిహేను చీరలు మనుషులకి చీరలు ఇచ్చింది కదా. బంగారు అంటే అత్తని చంపేసుకుంటున్నానే మావా.
చెప్పు.
ఎట్టైన మాయ
ఏను ఎన్ని ఏడిచినా ఎన్ని ఎన్ని కుదరదమ్మాయి. ఆ ఇసువంత ఈ ఇమిడిపోతుంది వాడి ఒంట్లోకి.
మావా మాట అనుబాకు మావా నువ్వు.
ఏడకపోతే తగ్గుతుంది అంతే.
మా అత్తని బతికిసిందాక నేను బాను మావా.
అదేదమ్మాయి ఫస్ట్ నువ్వేగా చెప్పింది చంపేమని.
అట్టు కాదు మావ, మా అత్త బతకాలి
అవన్నీ కుదరదు నాకు తెలియదు అమ్మాయి.
మావ, తల్లిలాగా ఉంది మావ.
అట్టనే నాకు తెలియదు అమ్మాయి.
మావా నీ గడ్డం పట్టుకుంటా మావ.
గడ్డం పట్టుకో కాళ్ళు పట్టుకో నాకు తెలియదు. అది ముందది
మావా నీ తల్ల పేర్లుగా చూస్తా మావా.
ఏమైనా చూడ ముందది అంత పని కాదు.
మావా ఆ మాట అనుబాకు మావా.
అది తల నుంచి అరికాలు దాకా పాకిపోతుంది.
మావా పిత్తి కింద కక్కిస్తావో నోటి కింద కక్కిస్తావో మాకైతే తెలియదు మావ. మా అత్త బతకాలి,
అది ఎట్ట రాదమ్మాయి బయటికి,
నాకు తెలియదు మావ, నేను బాను
అది రాదమ్మాయి బయటకు చెప్తే ఏమైనా చేయబడ్డ తలక తిట్టేది మనకు వచ్చి.
మావా. కండ్ల కింద కక్కించు మావా,
అది కుదరదమ్మాయి.
నీ ఇష్టం నాకు తెలియదు. నేను ఎంతైనా మా అత్త బతకాలి మావ, బతక
ఆ టన్నబాక అమ్మాయి అది ఇసం ఇముడిపోతుంది ఒంటికి.
మావా మాట అను బాకు మావా, ఆ మాట అను బాకు మావా.
ఏం చేయమంట చెప్పు.
అరే కాలు కింద కక్కించే మావా.
నువ్వే కదా చెప్పింది
మావా నువ్వు ఆ మాట
మా అత్త నాకు రకాసిగా ఉంది, మంచిది కాదు, చెడ్డది, అనేక విధములుగా నన్ను పీడిస్తా ఉంది, ఇబ్బంది పెడతా ఉంది అని చెప్పి ముందు ఎత్తుకుపోయి ఇప్పుడు వచ్చి కాళ్ళు గడ్డ పట్టుకుంటే ఎలా తగ్గుతా అనుకున్నావు?
చాలా మంచి చాలా మంచిది మావ.
ఇది
మావా చాలా మంచిది మావ, తప్పు వచ్చింది మావ, నన్ను క్షమించు మావా.
క్షమించేదంటే ముందు ఇమిడిపోయిందమ్మా చెప్తుంటే క్షమించమంటావు ఏంటి?
మావా మాట అను బాకు మావా. నీ కూతురికి ఆరో దాన్ని కదా నేనా, నీ కొడుకు ఆరో దాన్ని కదా.
సరే సరేలే, ఎంత బాధపడుతున్నావు. ఇంతకీ ఎన్ని రోజులు స్టార్ట్ చేసావేంటి అమ్మాయికి ముందు?
ఎన్ని రోజులు స్టార్ట్ చేసాము? చంపేమని ముందు ఎత్తుకుపోయింది తెలుసు కానీ అత్తకి ఎన్ని రోజులు పెట్టామో తెలియలేదా
ఎన్ని రోజులు పెట్టిండు అమ్మాయి?
మామ. సంతోషమైన నేను మర్చిపోయాను మామ.
అంత సంతోషమైన వర్తమానం మీ అత్తకాడ వచ్చేలేక నువ్వు మీ అత్త కోసం ఇంకా ప్రయాసపడుతున్నావు.
పదిహేను నిమిషాలు చచ్చిపోతా అనుకున్నాను కదా నేను. అలాంటి అత్తని ఎన్ని రోజులు పెట్టాను ఎవరు తెలుసా మామ? ఎట్టయినా నువ్వు మా అత్తను బతికించాలి మామ.
సరేలేమ్మాయి, నువ్వేదో బాధపడుతున్నావు, ఒక మంచి మాట చెప్తానమ్మా, వింటావా?
ఎంటను మామ, చెప్పు మామ.
వింటావు కదా?
ఎంత మామ?
ఏం లేదమ్మాయి, నువ్వు వచ్చిన ఆ ఆక్రోశం ఆ కోపం చూసి నేను చాలా బాధపడ్డాను.
అవునా
అందుకని ఏం చేశానంటే మీ అత్తకి ప్రేమ కలిగిన మందును నీ చేతికి ఇచ్చాను.
అవునా? నా అత్తకి
ఆ, ప్రేమ కలిగిన మందు. నువ్వు ఎప్పుడు స్టార్ట్ చేసావో ఆ రక్కసం అంతా కోపం అంతా తగ్గిపోయి నిన్ను ప్రేమగా చూస్తుంది.
అప్పుడే ఆ,
మీ అత్త చచ్చిపోతులే అమ్మాయి, బతుకుతుంది కానీ భయపడబాకు.
ఆ, మావా మావా మావా, నీకు పాస్టర్ నుంచి పెళ్లి చేస్తాలే.
చెప్పమ్మాయి. హల్లెలూయా. దేవుని.